పురాతన దేవాలయాలు, రాజులు పాలించిన కోటలు, పురాతన భవనాలున్న చోట దండిగా గుప్తనిధులుంటాయని స్వామీజీలు చెప్పారని చాలామంది గుప్తనిధుల కోసం తవ్వకాలు జరిపి కటకటాల పాలయ్యారు. మూఢనమ్మకాలతో ఈజీగా డబ్బు సంపాదించాలన్న ఆశతో గుప్తనిధుల కోసం తవ్వకాలు జరిపిన ఘటనలు అనేకమున్నాయి. కానీ అనంతపురం జిల్లాలో గుప్తనిధుల కోసం తవ్వకాలు జరిపిన కేటుగాళ్లు లేటెస్ట్ టెక్నాలజీ ఉపయోగించి పోలీసుల్నే ఆశ్చర్యపరిచారు. గుంతకల్ రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని నాగసముద్రం శివారులో గుప్తనిధుల తవ్వకాలు జరుపుతున్న ముఠాను రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్న పోలీసులు షాక్ అయ్యారు. బహుశా గుప్తనిధుల తవ్వకాలలో ఫస్ట్ టైం అత్యాధునిక టెక్నాలజీ వాడటం ఇదే తొలిసారి కావచ్చు. గుప్తనిధుల కోసం వాటిని గుర్తించేందుకు ఏకంగా మెటల్ డిటెక్టర్లు, గోల్డ్ స్కానర్లు తీసుకొచ్చి గుప్తనిధుల తవ్వకాలు జరిపిన ముఠా గుట్టు రట్టు చేశారు. నాగసముద్రం గ్రామ శివారులో కొంతమంది వ్యక్తులు అర్ధరాత్రి గుప్తనిధుల కోసం తవ్వకాలు జరుపుతున్నట్లు గుంతకల్ రూరల్ పోలీసులకు సమాచారం అందింది. ఘటనా స్థలికి వెళ్లిన పోలీసులు 9 మందిని అదుపులోకి తీసుకుని విచారించారు. దీంతో మైండ్ బ్లాక్ అయ్యే విషయాలు వెలుగులోకొచ్చాయి. హైదరాబాద్కు చెందిన మహేంద్ర అనే వ్యక్తి మరో నలుగురితో గుంతకల్కు వచ్చాడు. గుంతకల్కు చెందిన రాముతో కలిపి మొత్తం 9 మంది ఒక ముఠాగా ఏర్పడ్డారు. గుంతకల్ పరిసర ప్రాంతాల్లో గుప్తనిధుల కోసం వేట మొదలుపెట్టారు. నాగసముద్రం శివారు కొండపై ఉన్న చౌడేశ్వరి అమ్మవారి దేవాలయం పరిసరాల్లో మహేంద్ర అండ్ కో ముఠా గుప్తనిధుల కోసం గత కొద్ది రోజులుగా తవ్వకాలు జరుపుతున్నారు. గుర్తు తెలియని వ్యక్తులు కొండపై ఎలక్ట్రానిక్ పరికరాలు తీసుకుని పలుగు పారలతో తవ్వకాలు జరుపుతున్నారని స్థానికులు పోలీసులకు సమాచారమిచ్చారు. రంగంలోకి దిగిన పోలీసులు కొండపై గుప్తనిధుల కోసం తవ్వకాలు జరుపుతున్న ముఠాను రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. వారి దగ్గర పలుగు, గడ్డపారలతో పాటు కొన్ని ఎలక్ట్రానిక్ పరికరాలు, అత్యాధునిక మెటల్ డిటెక్టర్లు, గోల్డ్ స్కానర్లను పోలీసులు గుర్తించారు. విచారణలో మరో ఆసక్తికరమైన విషయం తేలింది. అదేంటంటే అనంతపురం జిల్లాలో ముఖ్యమైన పర్యాటక ప్రాంతమైన గుత్తికోటలో కూడా ఈ ముఠా గుప్తనిధుల కోసం తవ్వకాలు జరిపినట్లు తేలింది. హైదరాబాద్కు చెందిన మహేంద్రతో పాటు మరో నలుగురు, గుంతకల్కు చెందిన రాముతో పాటు మరో ముగ్గురు, మొత్తం 9 మందిని అరెస్ట్ చేసిన పోలీసులు రిమాండ్కు తరలించారు.